Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని శ్రీనగర్ కాలనీ సెకండ్ లైన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నా వెనక కనిపిస్తుంది అది కౌటిల్య సూపర్ మార్కెట్ అన్నమాట. మొత్తం రెనోవేషన్ చేశారు. రెనోవేషన్ చేసి అక్కడ Orchid test tube baby centre వస్తుంది. అదే దాన్ని ఏమంటారు, ఆర్చిడ్ ఫర్టిలిటీ సెంటర్ అది వస్తుంది అన్నమాట. అక్కడ మొత్తం రెనోవేషన్ చేశారు. ఆ కింద ఏమో కౌటిల్య సూపర్ మార్కెట్, ఎదురు సో ఈ పెట్రోల్ పంపు, అటు బ్యాక్ సైడ్ మన పోలీస్ క్వార్టర్స్ ఉంటుంది. అక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. ఈ ఎదురు లైన్లో ఇంతకుముందు ఓల్డ్ 15 years back Giribabu గారు ఉండేవాళ్ళు. గిరిబాబు గారి ఫిల్మ్ యాక్టర్ గిరిబాబు గారు అక్కడ ఉండేవాళ్ళు అన్నమాట. ఈ బిల్డింగ్ ఏమో అక్కడ ఒక పైపుల కంపెనీ ఉండేది, పైపులు తయారు చేసే కంపెనీ ఉండేది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ రోడ్డు మీద ఇవి పెట్టేసి అమ్ముతున్నారు, లావు తగ్గడానికి పెరగడానికి అని ఏయో మూలికలు ఇస్తారంట. మన ప్రాబ్లం ఏదో చెప్తే వాళ్ళు ఏదో కలిపి మొత్తం ఇస్తారంట. దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ అన్నారు. అది ఎంతవరకు జెన్యూన్ ఏంటి నాకైతే తెలియదు. దానికి డిమాండ్ ఉంటే ఇక్కడ రోడ్డు మీద పెట్టుకోరని నా ఉద్దేశం. ఏమో నాకు తెలియదు వాటి గురించి. కానీ ఇక్కడ ఇవన్నీ పెట్టున్నాయి, అవన్నీ ఏంటియో మనకైతే ఐడియా లేదు. ఇక్కడ ఒక పాంప్లెట్ ఇచ్చారు, ఆ పాంప్లెట్లో చదువుకోమని ఇచ్చారు. అక్కడ పక్కన ఒక అతను ఉన్నాడు. ఇక్కడ దంచటానికి కూడా ఒక పనిముట్టు ఉంది, అది ఇవన్నీ దాంట్లో వేసి దంచుతారులా ఉంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి, మరి ఏమేంటి ఇవన్నీ చాలా ఉన్నాయి. వనమూలికలు అడవుల్లో దొరికాయి అనుకుంటా. రాళ్ళు కొన్ని అయితే రాళ్ళు కూడా ఉన్నాయి. ఇదే అనమాట మొత్తం ఇక్కడ ఉన్నదా మొత్తం. ఇంక ఇక్కడ పక్కన ఆ సార్ కూర్చొని ఉన్నారు. ఆ సార్ దగ్గర ఏయో అన్ని బాటిల్స్లో ఉన్నాయి, చిన్న చిన్న బాటిల్స్, మన అత్తర్ బాటిల్స్ ఉంటాయి కదా. ఇవేంటో ఇంట్రెస్ట్గా ఉంటే నేను ఒక వీడియో తీసాను అనమాట. అసలు వీటి గురించి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. జనరల్ మెడిసిన్స్ అంటాయి ఇవన్నీ, గ్యాస్ ట్రబుల్కి, మలబద్ధకానికి, ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ ఏమన్నా దేనికైనా ఇస్తారంట. ఇక్కడ చూడండి సీసాలు ఉన్నాయి. ఈ సీసా అది పాంప్లెట్ ఇస్తున్నారు. మనం ఏదన్నా అడిగితే వాళ్ళు ఏం చెప్పట్లేదు, ఆ పాంప్లెట్ ఇచ్చి చదువుకోమంటున్నాడు.
చదువుకుంటే అక్కడ చాలా ఉన్నాయి అన్నమాట. కాళ్ళు నొప్పులకు కానీ దానికి దీనికి అట్లా చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి బాటిల్స్. ఈ బాటిల్స్ అన్నీ మా వాడు ఈరోజు పెద్దోడు వచ్చాడు. మేము మామూలుగా సండే తీసిన వీడియో అనమాట. అక్కడ స్టేట్ బ్యాంక్ కాలనీ దగ్గర చికెన్ తీసుకోవడానికని అక్కడికి వెళ్ళాము. అక్కడి నుంచి ఇటు వచ్చామన్నమాట. ఇక్కడ కౌటిల్యాలో వేరే కావాలంటే ఆ బాటిల్స్ అన్నీ మా వాడు అత్తరు అనుకున్నాడు. అత్తరు బాటిల్ తీసుకుంటా అంటే అది అత్తరు కాదు, ఇవన్నీ వాటిలో కలిపే ఆయిల్స్ అంట. ఈ ఆయిల్స్ ఉండి చాలా ఉన్నాయి ఇక్కడ అన్నీ. మొత్తం చాలా డబ్బాలు ఉన్నాయి. అసలు ఏంటో నాకైతే అర్థం కాలేదు. అక్కడ వీళ్ళు ఏంటంటే ఒక ఓమ్ని వ్యాన్ ఉంటుంది కదా, ఆ వ్యాన్ పెట్టుకొని ఇంకా వ్యాన్లోనే ఉంటారులా ఉంది. ఇక్కడ ప్లేసెస్ తిరుగుతూ ఉంటారు. ఈ పీవీఆర్ దగ్గర ఉంటుంటాయి, అక్కడక్కడ ఉంటుంటాయి అన్నమాట. ఇక్కడేమో ఇది BVSPM degree college ఉండేది ఇంతకుముందు, ఆంధ్ర బ్యాంక్ ఎదురు. ఆంధ్ర బ్యాంక్ లేదు ఇప్పుడు. ఇప్పుడు ఈ ప్లేస్ మొత్తం పడేశారు. పడేసి ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుందిలా ఉంది. పడేసిన తర్వాత 6 months అలా ఉంచుతారు కదా, ఏదన్నా కన్స్ట్రక్షన్ చేసే ముందు అట్లా ఏదైనా 6 months ఉంచుతారు ఆచారం ప్రకారం, దోషాలు పోతాయని అదనమాట. ఇంకా ఇది శ్రీనగర్ కాలనీ సెకండ్ లైన్. ఇది అక్కడ కొంచెం స్ట్రైట్కి వెళ్తే అక్కడ గోడ కట్టి ఉండిద్ది, దానికి ఎండ్ లేదనమాట ఈ లైన్ ఒక్కదానికి. ఇంకా తర్వాత నెక్స్ట్ లైన్ వచ్చేసి Srinagar colony third line, fourth line. ఇది రెడ్డి బజార్ అంటారు, కూచిపూడి బజార్ అంటారు. మళ్ళీ Srinagar colony first line, second line, third line, fourth line, అట్లా 4 లైన్స్ ఉన్నాయన్నమాట. మేము ఇంతకుముందు శ్రీనగర్ కాలనీ ఫస్ట్ లైన్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ వినాయకుని ఫోటో ఉంది కదా, ఆ ఫోటోలో ఏంటంటే శ్రీనగర్ కాలనీ 4th లైన్లో రామాలయం ఉంది. అక్కడ బొమ్మ పెడతారు ఎప్పుడు. ఇదిగోండి శ్రీనగర్ కాలనీ మెయిన్ రోడ్ బొమ్మ పెడతారు. ఆ బొమ్మ 21వ తేదీ అన్నదాన కార్యక్రమం, తర్వాత రోజు నిమజ్జనం అంట. ఆ రోజు నైట్ కూడా వేలంపాట, లడ్డు వేలంపాట అంట. ఇక్కడ HP gas ఉంది, దాని పక్కనే SBI ఉంది. దీని ఎదురు అక్కడ చెట్టు కింద డాక్టర్ ఉంటారు, రాజగోపాల్ గారు. ఆయన చాలా ఫేమస్ ఈ ఏరియాలో. ఇక్కడ ఏ వచ్చినా కూడా ఆయనే అనమాట, రాజగోపాల్ గారు. ఇప్పుడు ఆయన లేరు, వేరే వాళ్ళు ఉంటారు అదే ప్లేస్లో. రాజగోపాల్ గారు ఇంతకుముందు ఉండేవాళ్ళు అనమాట.
ఇక్కడ ఎదురు పెట్రోల్ బంక్ దగ్గర మన రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. అక్కడ ఈ ఏరియా కౌన్సిలర్ గారు వెంకటేశ్వర్లు గారు అక్కడ పూలదండ వేశారు మొన్న రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు అప్పుడు. ఇదనమాట. ఇది మెయిన్ రోడ్డు. అలా స్ట్రైట్గా వెళ్తే ఇంకా మనం బైపాస్ దగ్గర నుంచి అటు వెళ్తాం అన్నమాట. ఇది Srinagar colony first line. Left side ఏమో ఆంధ్ర బ్యాంక్ ఉంది. శ్రీనగర్ కాలనీ ఫస్ట్ లైన్ ఇది. శ్రీనగర్ కాలనీ ఫస్ట్ లైన్లో లోపలికి వెళ్తున్నాం అనమాట.
ఎక్కడది?
ఎవరన్నా ఈ లైన్ వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేను చిన్నప్పుడు పెరిగిన ఏరియా ఇది.
ఆ!
ఇప్పుడు మేము ఈ లైన్లో లేము. నేను చిన్నప్పుడు అంటే 4 ఇయర్స్ నుంచి 17 ఇయర్స్ వరకు ఈ లైన్లోనే ఉన్నాను.
చెల్లెలు కాదా?
Back side Kakatiya residential school ఉండేది, ఆ స్కూల్కి వెళ్ళేవాడిని అంతే. ఇంకేమీ తెలియదు అప్పుడు, ఓన్లీ ఈ లైన్ అనమాట. ఈ లైను అసలు ఇంకేం తెలియదు. ఇప్పుడు పిల్లలంటే బయటకు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, 17 ఇయర్స్ వరకు ఏం తెలియదు.
ఎక్కడ పెట్టారు?
ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక బోరింగ్ ఉండేది, ఆ బోరింగ్ దగ్గర వాటర్ కొట్టేవాళ్ళం.
వాళ్ళ ఇంట్లోనే పెట్టారా?
ఇది ప్రకాష్ వాళ్ళ ఇల్లు. ఇక్కడ ఒకటి ఉంది, ఆస్ట్రాల్ సంథింగ్ ఉంది.
దారుందా?
ఇక్కడ ఉండేవాళ్ళం అన్నమాట మేము. ఆ స్థలం మేము అమ్మేసాం, అది పడేసి అక్కడ పెంకుటిల్లు ఉండేది 96లో అదన్నమాట ఆ స్టోరీ. ఇక్కడ ఈ మధ్య ఈ చెట్లు చూడండి, అక్కడ పెద్ద చెట్లు ఉండే కొట్టేశారు. ఈరోజు ఇది మేము తీసింది ఆదివారం అనమాట. ఆదివారం రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ వినాయకుని గుళ్ళో. అన్నదాన కార్యక్రమం చాలా బాగా జరిగింది ఇక్కడ. మేము ఇంక ఇటు నుంచి మా ఇంటి సైడ్ వెళ్ళామన్నమాట. ఇటు నుంచి వెళ్ళొచ్చు. ఇటు నుంచి ఈ లైన్లన్నీ నేను చిన్నప్పుడు తిరిగిన లైన్లే. రైట్ సైడ్ వెళ్తే మెయిన్ రోడ్కి వెళ్తాము, లెఫ్ట్ సైడ్ వెళ్తే కూడా మెయిన్ రోడ్కి వెళ్తాం అనమాట. ఇటు నుంచి మా లైన్కి దగ్గర, అందుకని నేను ఇటు వెళ్తున్నాను. ఇక్కడ ఏదో వెహికల్ ఉంది, అదేందో గూడ్స్ క్యారియర్ అని ఏదో ఉంది. అదేనమాట ఈరోజు వీడియో. ఈరోజు ఇక్కడ చూడండి, మొత్తం అక్కడ పైనేమో ఇల్లులు, కిందేమో రూమ్స్ అన్నీ బాగా కట్టారు. ఇక్కడ ఇంతకుముందు అయితే ఇదంతా పాడుబడిన ఏరియాలా ఉండేది. ఇప్పుడు ఇది పెద్ద కమర్షియల్ ఏరియా అయిపోయింది మా ఏరియా. ఇక్కడ చూడండి మొత్తం ఎంత పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయో.